నమస్తే అండి, నేను Ratnapilla. తెలంగాణ అంటే ఒక భూమి కాదు, ఒక భావన. తెలంగాణ అంటే ఒక ఉద్యమం కాదు, ఒక ఊపిరి. తెలంగాణ అంటే గుర్తుకొచ్చేది ఒక త్యాగం, ఎంతోమంది బలిదానాల స్వప్నం, మరెందరో పోరాటాల ఫలితం. అదే నేటి మన తెలంగాణ. సో దీన్ని సాధించడం కోసం సామాన్యుల కృషి, మన వాళ్ళ జీవితాలనే పణంగా పెట్టి పోరాడిన చరిత్ర మనకు అర్థమవుతుంది. విద్యార్థుల యొక్క పట్టుదల ఈ ఉద్యమానికి బలమైన శక్తిగా మారింది. సకల జన సమ్మెలో ప్రతి పౌరుడు రోడ్డు మీదకి వచ్చాడు. ప్రతి ఉద్యోగి, ప్రతి విద్యార్థి రోడ్డు మీదకి వచ్చి రాళ్ల దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని, కేసులు పెట్టించుకొని జీవితాన్ని పణంగా పెట్టి పోరాటం చేసిన చరిత్ర ఇది. తొలిమలి ఉద్యమాలు రెండూ ప్రజల నుంచి పుట్టినవే, రెండూ సామాన్యుల నుంచి పుట్టినవే. నీళ్లు, నిధులు, నియామకాల పేరిట మలిదశ ఉద్యమంలో పోరాడిన ఎంతోమంది విద్యార్థులు, శ్రీకాంత్ చార్ లాంటి బిడ్డలు ఎంతోమంది ఉద్యమంలో పోరాడి ప్రాణాల్ని అర్పించారు. అలాంటి తెలంగాణలో నిజంగా సామాన్యులకి ఫలాలు అందుతున్నాయా అంటే అవి అందని ద్రాక్షగా మిగులుతున్నాయి అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో భవిష్యత్తులో అయినా సరే వాళ్ళ ఫలాలు వాళ్ళకి అందాలి అని ఆకాంక్షిస్తూ తెలంగాణ ప్రజలందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉద్యమం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం, న్యాయం కోసం చేసిన దీర్ఘకాలిక పోరాటం. అయితే ఈ మలి ఉద్యమంలో ఒకసారి చూస్తే ఆంధ్ర ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా కూడా జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. చట్టబద్ధత లేకుండా నిర్బంధించి పార్లమెంట్లో విభజించిన తీరు అనే అంశాలు కూడా ఉన్నాయి. సో అవన్నీ వీడియోలో చూసే ముందు తెలంగాణ ఉద్యమం రెండు ప్రధాన దశలుగా విభజించబడింది. 1956లో ఆంధ్ర రాష్ట్రం మరియు హైదరాబాద్లో ఉన్న తెలంగాణ ప్రాంతం విలీనం కావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పుకోవచ్చు. ఈ విలీనానికి ముందు ఒక ఒప్పందం జరిగింది, పెద్ద మనుషుల ఒప్పందం. దాని ద్వారా తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉద్యోగాలు, విద్య, అభివృద్ధి అంటే హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలు ఏమీ కూడా నెరవేరకపోవడం వల్ల అసంతృప్తి అనేది పెరిగింది. ఈ అసంతృప్తి మళ్ళీ ఉద్యమంగా మారింది. ఈ సంఘటనలో విద్యార్థులు, ఉద్యోగులు, ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నారు. అలాగే 369 మంది విద్యార్థులు ఆ రోజుల్లో కూడా ప్రాణాన్ని కోల్పోయారు. అయితే తెలంగాణ ప్రజా సమితి అని రాజకీయ పార్టీ ఉద్యమం ఏర్పడి అది నడిపి కేంద్ర ప్రభుత్వం దాన్ని ప్రతిస్పందించి 8 పాయింట్ ప్లాన్ను ప్రకటించింది. కానీ ఆ ప్లాన్ కూడా తెలంగాణ ప్రజల్ని సంతృప్తిపరచలేదు, ఉద్యమం కూడా ముందుకు సాగలేదు. సో అలా ఆ ఉద్యమం ఏమైంది అంటే అక్కడితో ఆగిపోయింది. సో మళ్ళీ మలిదశ ఉద్యమం అనేది ప్రారంభమైంది. మలిదశ ఉద్యమంలో కేసీఆర్ తెలంగాణ పార్టీ నుంచి రాజీనామా చేసి తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ పార్టీని స్థాపించారు. తెలంగాణ రాష్ట్ర సాధనే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని ముందుకొచ్చింది ఈ పార్టీ. అయితే ఉద్యమం ఉధృతి జరిగినప్పుడు నిరాహార దీక్ష చేసినప్పుడు విద్యార్థులు, ఉద్యోగులు, అలాగే మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ సమయంలో అనేక ఆత్మహత్యలు జరిగాయి, నిరసనలు జరిగాయి, బందులు జరిగాయి. అలాగే ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంత ప్రజలపై వ్యతిరేకత కూడా పెరిగింది. సో 2011లో జరిగిన ఈ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వాళ్ళు జాగో, ఆంధ్ర వాళ్ళు బాగో వంటి నినాదాలు వినిపించాయి. హైదరాబాద్లో కొన్ని కళాశాలల్లో కూడా తెలంగాణ అనే పేరును కూడా చేర్చుకోవడం చాలా వ్యతిరేకత ఆంధ్ర ప్రాంత ప్రజల మీద పడింది. సో ఎందుకు అంటే ఒకప్పుడు పోరాటాల గడ్డ, పురిటిగడ్డ, తెలంగాణ గడ్డ అనే నినాదం తెలంగాణ ప్రాంతం యొక్క గొప్ప చరిత్ర, ప్రత్యేకించి తెలంగాణ సాయుధ పోరాట ప్రతిబింబిస్తుంది దానివల్ల. సో ఇది ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ గారిని కూడా తెలంగాణ ద్రోహి అని, వ్యతిరేకి అని చాలామంది మాట్లాడారు. కానీ ఎప్పుడు తెలంగాణ స్ఫూర్తి మాకు అవసరం అని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటేవారు. తెలంగాణకి వ్యతిరేకం కాదు, కానీ విభజించిన తీరు వ్యతిరేకం అని కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పారు. చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ సామాన్యులు తెచ్చుకున్న ఈ తెలంగాణ, చదువుకున్న యువత, బలుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన యువత చట్టసభల్లో ఉండాలి, వాళ్ళ గలం ఎత్తాలి, ప్రజలకి, ఆ పేద ప్రజలకి గొంతుకై నిలవాలి అని చాలా సందర్భంలో ఆయన చెప్పడం జరిగింది. అలాగే తెలంగాణలో చాలా సమస్యల మీద ఆయన పోరాటం చేశారు, ప్రజల పక్షాన నిలబడ్డారు, న్యాయం కోసం పోరాటం చేశారు. తెలంగాణ మీద గౌరవాన్ని చాలా సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలిగెత్తి చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. సామాన్యులు తెచ్చుకున్న ఈ తెలంగాణ దొరల పాలు కాకుండా, దోపిడి పాలు కాకుండా సామాన్యులే ఫలితాలు అనుభవించాలి. అప్పుడే తెలంగాణ అమరవీరులకి నిజమైన నివాళులు అని మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రాంతంలో మేము పుట్టకపోయినప్పటికీ కూడా తెలంగాణ గడ్డ మీద మేము నివసిస్తున్నందుకు, ఇక్కడ పోరాట స్ఫూర్తి మాలో కలిగినందుకు, ఇక్కడ మేము తిండి తింటున్నందుకు, ఒక స్థాయిలో ఉన్నందుకు, రాజకీయంగా ఒక జీవితాన్ని ఏర్పరిచినందుకు సో మేము చాలా గర్వపడతాం. తెలంగాణ స్ఫూర్తిని మేము కొనసాగిస్తాం. మరొక్కసారి అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.